హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను నింపుడు బెండకాయ ఫ్రై తయారు చేయబోతున్నాను. మరి ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా వాటికి కావలసిన పదార్థాలు బెండకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, బుడ్డలు, నూనె. ముందుగా వీటిని శుభ్రంగా కడిగి నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇవి ఏ విధంగా కట్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఇవి ముందుగా నీట్గా కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఏ విధంగా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందు భాగం వెనక భాగం కట్ చేసుకోవాలండి. తర్వాత మిడిల్లో ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోండి. ఓకేనండి, ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్ని కట్ చేసి పెట్టుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకోండి. ఒక బాండి పెట్టేసుకోండి. బుడ్డలు వేయించుకోవాలండి. ఇప్పుడు పిడికెడు బుడ్డలు వేసుకోండి. బెండకాయలకు తగినట్టు వేసుకోండి మీరు. బుడ్డలు ఈ విధంగా వేయించుకోండి. వేగిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బుడ్డలు చల్లగా అయిన తర్వాత మనము ఈ జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయలు, ధనియాల పొడి, కారం పొడి అన్ని ఇందులో వేసేసుకొని మీరు మిక్సీ పట్టేసుకోండి. కొద్దిగా చల్లారనిద్దాం, ఎందుకంటే అట్లే వేడి మీద వేస్తే ముద్దలాగా అవుతుంది, పేస్ట్ లాగా అవుతుంది, ఇది పొడిలాగా రాదు. అందుకే చల్లగైన తర్వాత వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చెప్పాను కదా నేను బుడ్డలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ పొడి వచ్చేసి బెండకాయలోకి నింపేసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయల్లోకి అది పొడి నింపేసుకుందాం మనము. చూస్తున్నారు కదా, ఈ పొడి తీసుకొని ఇందులో నింపేసుకుందాం. ఈ విధంగా నింపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని ఇదే విధంగా నింపుకోండి. ఓకేనండి, ఈ విధంగా నింపుకోవాలి. అన్నిటికీ ఇదే విధంగా నింపుకోవాలి. ఓకే, మరి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం మనము. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోండి కొద్దిగంత, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం బెండకాయలు వేసేసుకుందాం అందులో. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు వచ్చేసి బెండకాయలు వేసుకుందాం. ఈ విధంగా బెండకాయలు వేసేసుకోండి. లో ఫ్లేమ్ లోనే పెట్టేసుకోండి. ఓకే, దీనిపైన ఒక మూత మూసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి చూసుకుందాము. ఒకసారి తిప్పేసుకోండి, అన్నీ ఒకసారి ఈ విధంగా తిప్పేసుకోండి. ఒక సైడ్ కాలి ఉంటాయి కదా, మరొక సైడ్. ఓకే ఓకే అండి, ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత మూసేసుకుందాం. ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఓకేనండి, ఉడికింది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ పొడి వేసేసుకుందాం దీని మీద. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని మనం ఉడికిందో లేదో ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేసి చూసుకుంటే కట్ అవుతుంది. కట్ అవుతే ఉడికినట్టు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఓకే అండి, ఇవి కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకుందాము. సేమ్ మళ్ళీ ఆయిల్ వేసేసుకుందాము. సేమ్ ఇవి కూడా ఇంతేనండి, ఇవి కూడా మళ్ళీ ఇలాగే వేయించుకోండి. నేను మొత్తం వేసేసుకుంటున్నాను. ఓకే అండి, మూత మూసేసుకోండి. చూద్దామండి ఇవి కూడా ఉడికాయో లేదా. ఇంతేనండి, ఈ విధంగా చేసుకుంటే చాలు. ఇప్పుడు ఇవి వచ్చేసి పొడి వేసుకుందాం మీనా.
ఓకే, కాసేపు ఒక రెండు నిమిషాలు మూత మూసేసుకోండి. చూద్దామండి ఇవి కూడా. ఓకే, ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఓకే అండి, చూసారు కదా, ఎంతో రుచికరమైన నింపుడు బెండకాయ ఫ్రై రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? ఓకే ఫ్రెండ్స్, మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ గా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. బాగా ఉడికిపోయింది కూడా, మసాలా కూడా చాలా బాగా పట్టింది. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి తిని చూడండి, మీరే అంటారు చాలా బాగుందని చెప్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, నేను నింపుడు బెండకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ఇష్టంగా తింటారు. ఓకే, మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. బాయ్.